శాసన మండలి యక్ గౌరవ శాసన మండలి మాజీ అధ్యక్షులు వేదిక కార్యదర్శి రాష్ట్ర కార్యాలయ కార్యదర్శి రావు చంద్రశేఖర్ రెడ్డి గారికి మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు సుదర్ ఈరోజు తెలుగు వారి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి రాజకీయాలు ఎప్పుడు ఉంటాయి కానీ కూడా రాజకీయాలు మాట్లాడకూడదు ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని మొత్తంగా శాంతి సామరస్యాలతో ఎలాంటి మత కల్లోలాలు కానీ ఎలాంటి అనవసరపు బాధలు కానీ ప్రజలకు కలగకుండా ముఖ్యంగా వ్యవసాయం బాగుండాలి అంటే వర్షాలు బాగా కావాలి వ్యవసాయం బాగుండాలి అంటే కాలం బాల జరగాలి ఆ రకంగా ప్రజలందరూ కూడా మత సామరస్యంతో శాంతియుతంగా ఆరోగ్యంగా మరి చక్కటి వాతావరణ అనుకూల పరిస్థితులు కూడా రావాలని మనస్ఫూర్తిగా భగవంతుడికి ప్రార్థిస్తూ మరి ఈరోజు కార్యక్రమంలో పాల్గొంటున్నీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ అందరికీ శుభాకాంక్షలు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తుంది